హాయ్, అందరికీ నమస్కారం. మెగా అభిమానులకు ఒక గుడ్ న్యూస్ రాబోతోంది అంటున్నారు. మెగాస్టార్ chiranjeevi గారిని రాజ్యసభకు పంపించాలని బీజేపీ యోచిస్తున్నట్టుగా కీలకమైన సమాచారం వస్తోంది. ముఖ్యంగా మెగాస్టార్ chiranjeevi గారు గతంలోనే రాజ్యసభ మెంబర్గా పనిచేశారు, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత నుంచి రాజకీయంగా ఆయన ఏ పార్టీతోనూ లేరు, ఆయన అసలు రాజకీయాల్లో యాక్టివ్గా లేరు. ఇలాంటప్పుడు మళ్ళీ ఇప్పుడు రాజ్యసభ సభ్యత్వాన్ని chiranjeevi గారికి ఇవ్వాలని బీజేపీ ప్రతిపాదించడం చర్చనీయాంశంగా మారింది. దీన్ని chiranjeevi గారికి చెప్పారని, chiranjeevi గారు దాని మీద అంత సుముఖంగా లేరని కూడా వార్తలు వస్తున్నాయి. chiranjeevi గారు వాస్తవానికి రాజకీయాలు నాకు సరిపడవు అన్న మాట మనందరికీ తెలిసిందే. ఒక మాట అనడం కానీ అనిపించుకోవటం కానీ నాకు ఇష్టం లేదు, నేను ఒక అజాత శత్రువుగా ఉండాలి అనేది chiranjeevi గారి భావన. అయితే బీజేపీ ఏం చేస్తుందంటే, బీజేపీ ఆలోచన ఎలా ఉందంటే, రాష్ట్రపతి కోటాలో ఖాళీ అయిన నాలుగు స్థానాల్లో ఒక స్థానాన్ని chiranjeevi గారికి ఇవ్వాలని. సహజంగా రాష్ట్రపతి కోటాలో క్రీడాకారులకు, కళాకారులకు ఇస్తూ ఉంటారు. అందులో భాగంగానే chiranjeevi గారికి ఇవ్వాలని chiranjeevi గారిని నచ్చ చెప్తా ఉన్నారనమాట. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గారికి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. ఏ రోజు కూడా సచిన్ టెండూల్కర్ గారు బీజేపీ తరపున ప్రచారం చేసింది లేదు. సో అలాగే చాలామంది కళాకారులకు కావచ్చు, క్రీడాకారులకు కావచ్చు, వాళ్ళకు ఒకవేళ రాజ్యసభ సభ్యత్వం ఇస్తే ఆ కోటాలో ఇచ్చిన వాళ్ళు ఇది రాజ్యసభకు ఒక గౌరవంగా భావిస్తూ ఉంటారు. ఆ కళాకారులను గౌరవించుకోవడం, ఆ క్రీడాకారులను గౌరవించుకునే ఒక క్రమంలో కళలకు క్రీడలకు ఒక ప్రాతినిధ్యం, ఒక గళం ఉండాలన్న ఒక ఉద్దేశంతోనే ఈ రకమైన ప్రాతినిధ్యాలు ఇస్తూ ఉంటారు. అట్లని చెప్పేసి వాళ్ళు ఏం పార్టీ తరపున అఫిలియేట్ అయి మాట్లాడాల్సిన అవసరం లేదు. రాజకీయాలకు అతీతంగానే పార్లమెంట్లో వ్యవహరించవచ్చు. కాబట్టి chiranjeevi గారికి ఈ రాష్ట్రపతి కోటాలో కనుక ఇస్తే ఆయన రాజకీయాలకు అతీతంగా ఒక కళల పట్ల మక్కువ ఉండే ఒక వ్యక్తిగా, ఒక మెగాస్టార్గా, ఇండియన్ సినిమా అభిమానించే ఒక వ్యక్తిగా ఆయన కళలకు ప్రోత్సాహకరంగా రాజ్యసభలో తన వాణి వినిపించవచ్చు అని బీజేపీ నేతలు చెబుతూ ఒప్పిస్తున్నారట. దీనికి ప్రధానమైన కారణం, బీజేపీ ఇంత పట్టుబట్టడానికి కూడా ప్రధానమైన కారణాలు కొన్ని కనపడతా ఉన్నాయి. ఒకటి, కేంద్రంలో ఇవాళ అధికారంలో ఉంది అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారే. సో కేంద్రంలో అధికారంలోకి రావటానికి అసలు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ ఈ పొత్తు కుదర్చకపోయి ఉంటే అది ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉండేది కాదు, ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకంటే నితీష్ కుమార్ గారి మీద, ఆంధ్రప్రదేశ్లోని కూటమి మీద మాత్రమే ఆధారపడి ఇవాళ ప్రభుత్వం ఉందన్న సంగతి అందరికీ తెలిసిందే. నితీష్ కుమార్ ఎప్పుడు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో ఎవరికి తెలియదు.
ఆయన ఒక స్థిరత్వం లేని మనిషి. కానీ ఒక స్థిరంగా ఆలోచించగలిగిన వ్యక్తి, ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆయన ఉన్నా లేకపోయినా సపోర్ట్ చేస్తుంది. తద్వారా ఈ ప్రభుత్వానికి వచ్చిన ముప్పేమీ లేదు. సో మొదటి కారణం కేంద్రంలో అధికారంలోకి తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అలాగే అనేక త్యాగాలు బీజేపీ కోసం చేశారు ఆయన. రాజ్యసభ సభ్య అంటే పార్లమెంటు సభ్యత్వాల నుంచి అసెంబ్లీ సీట్ల దగ్గర నుంచి మొన్నటికి మొన్న ఒక రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదులుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. సో ఇవాళ ఎన్నో త్యాగాలకు పాల్పడి ఆయన ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని అక్కడ ఉండేలాగా, ఎన్డీఏ ప్రభుత్వం ఉండేలాగా చేయగలిగారు. ఆయన త్యాగాలను గౌరవించే క్రమంలో ఈ రకమైన నిర్ణయం బీజేపీ తీసుకుంటుంది అని చెప్తున్నారు. రెండు, మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు సాధించడం కూడా ఒక రీజన్ అని చెప్తున్నారు. సో మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ఇచ్చిన ఊపు మామూలు ఊపు కాదు, డెఫినెట్గా ఇది కూడా ఒక రీజన్ అని చెప్తున్నారు. మూడవది, రేపు ఢిల్లీలో అలాగే తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారి అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ అవసరం రీత్యా కూడా పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో ఆయనతో ఉన్న అవసరం, ఆ బాండ్ నేపథ్యంలో కూడా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఇక నాలుగవది, ఇన్ని చేసిన పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని బీజేపీ భావిస్తోంది. పవన్ కళ్యాణ్ అత్యంత పవన్ కళ్యాణ్ గారు అత్యంత ప్రీషియస్గా భావించే గిఫ్ట్ ఏంటి? తన అన్నయ్య. అన్నయ్యే తనకు ఒక గొప్ప వరం, అన్నయ్యకి ఇచ్చే గౌరవం ఆయనకిచ్చే గొప్ప గిఫ్ట్గా పవన్ కళ్యాణ్ గారు భావిస్తారు. ఆయన దగ్గర ఎప్పుడో అన్నయ్య ముఖ్యమంత్రి కావాలి రాష్ట్రానికని కోరుకున్న పవన్ కళ్యాణ్ గారు అది నెరవేరకపోవడంతో చాలా హర్ట్ అయ్యారు. అన్నయ్యని ఎక్కడో చూడాలి, డెఫినెట్గా ఒక పెద్ద స్థాయిలో చూడాలని ఆయన కలగన్నారు. అందుకే ఇరవై ఒక్క సీట్లు గెలవంగానే తీసుకెళ్లి ఆ విజయాన్ని ఆయన పాదాల ముందు పెట్టి ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశారు. ఇది ఒక భారతీయ సంస్కృతి సంప్రదాయం యొక్క గొప్పతనం అని ఆ రోజు మొత్తం జాతీయ మీడియా మొత్తం చెప్పింది. సో అంత గొప్పగా భావించి ఒక తండ్రిలా భావించే అన్నయ్యకి ఇస్తే గౌరవం, అది పవన్ కళ్యాణ్ గారు అత్యంత ఇష్టపడే అంశం. ఇది గమనించిన బీజేపీ తన అన్నయ్య కోసం ఈ గిఫ్ట్ని సిద్ధం చేసిందని చెప్తున్నారు. ముఖ్యంగా మీరు మొన్న గెలిచినప్పుడు కూడా మరే నరేంద్ర మోదీ గారిని అన్నయ్య దగ్గరికి తీసుకొచ్చారు చూడండి. వాళ్ళ అన్నయ్య గారిని ఇక్కడ తీసుకురావడం కాదు, నరేంద్ర మోదీ గారిని స్టేజ్ మీద వాళ్ళ అన్నయ్య గారి దగ్గరికి తీసుకెళ్ళి కలిపిన ఆ దృశ్యం ఇవాళకి ఎప్పటికీ ఒక అజరామరమైన దృశ్యంగా మనం చెప్పుకోవచ్చు. సో ఆ నేపథ్యంలో ఒక గిఫ్ట్గా ఉంటుందని. ఇక నాలుగవది, సహజంగా కళాకారుల కోట అంటే ఇది కళాకారులు క్రీడాకారుల కోట. ఇంతకు మించిన డిజర్వ్ అంటే అంతకు మించిన అర్హత కలిగిన వ్యక్తి ఎవరున్నారు ఇవాళ? ఒక పద్మ విభూషణుడైన chiranjeevi గారిని ఆ రకంగా గౌరవించుకోవటం ప్రభుత్వానికి కూడా ఒక గౌరవంగా భావిస్తూ chiranjeevi గారి ముందు ఆ ప్రతిపాదన పెట్టారని తెలుస్తుంది. బహుశా chiranjeevi గారు బాస్ మరి ఈ సందర్భంలో ఈ ఒక గిఫ్ట్ని లేక తీసుకుంటారా లేకపోతే వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదనని అంగీకరిస్తారా అనేది మాత్రం తేలాల్సి ఉంది. ఎందుకంటే ఆయన హ్యాపీగా రాజకీయాల నుంచి నిష్క్రమించి తన అంటే ఈ సెకండ్ ఇన్నింగ్స్కి వచ్చిన తర్వాత చక్కగా సినిమాలు ఎవరు చిన్న హీరో అడిగినా కానీ ఆయన వెళ్ళడం, వాళ్ళని ప్రోత్సహించడం, సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ ఉన్నారు. సినిమా సమస్యలుంటే ఎలాంటి అరాచకమైన ప్రభుత్వం ఉన్నా కానీ వెళ్ళి దండం పెట్టి తగ్గి ఆయన సినిమా ఇండస్ట్రీ బాగు కోసం ప్రయత్నం చేస్తున్నారు. సేవా కార్యక్రమాల కోసం తన జీవితాన్ని వెచ్చిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మళ్ళీ rajya sabha సభ్యత్వం తీసుకోవటం అంటే మరి ఆయన అంగీకరిస్తారా? సో అంగీకరిస్తే అంతకు మించిన అద్భుతమైన వార్త మరొకటి ఉండదు. ఎందుకంటే ఇవాళ రాష్ట్ర శాసనసభలో పవన్ కళ్యాణ్ గారు ఉంటూ మంత్రిగా ఉన్నారు. శాసన మండలికి ఇంకొక అన్నయ్య అయిన నాగబాబు గారు శాసన మండలికి ఆయన ఎంపిక అవుతా ఉన్నారు, ఒక మంత్రిగా బాధ్యతలు చేపట్టబోతా ఉన్నారు. ఇప్పుడు కేంద్రంలో ఉన్న రాజ్యసభకు chiranjeevi గారు వెళితే ముగ్గురు మొనగాళ్ళు, అంజనమ్మ అంజనమ్మ పుత్రులైన ముగ్గురు ముగ్గురు మొనగాళ్లే అనుకోవాలి. ఒకప్పుడు అంజనా ప్రొడక్షన్స్లో ముగ్గురు మొనగాళ్ళు సినిమా వచ్చింది కదా, అది అక్షరాల నిజం అని ఇవాళ తేట తెల్లమవుతుందని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా chiranjeevi గారు దీన్ని అంగీకరించాలని, మళ్ళీ రాజ్యసభలో ఆయన్ని చూడాలని ఆయన అభిమానులంతా కూడా ఆశగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.